మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం చౌదరిగూడ గ్రామ ప్రజలు చాలా రోజుల నుండి బస్సులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చాలాసార్లు మన కాలనీ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు బస్సు భవన్కి అలాగే డిపోకి వెళ్లి చాలాసార్లు అప్లికేషన్ ఇవ్వటం జరిగింది. మన చౌదరిగూడ ఎక్స్ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్లడంతో సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్, సజ్జనార్, వెంకటేశ్వర్లు ఖాన్, డివిఎం భీంరెడ్డి వీరి అనుసరణతో ఈ రోజు మన చౌదరిగూడ గ్రామ పంచాయతీ ఆవరణంలో 4 బస్సులను టీజీ గవర్నమెంట్ వారు సికింద్రాబాద్ నుండి కోరెముల వరకు వెంకటాద్రి చౌదరిగూడ గ్రామానికి కేటాయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిపో మేనేజర్ కవితా మేడం ఆహ్వానించి ex sarpanch Bairu Ramadevi Ramulu Goud Venkatadri township 40 feet రోడ్డులో కాలనీ వాసులతో గ్రామ ప్రజలతో బస్సుని పూలమాల వేసి టెంకాయలను కొట్టి ప్రారంభోత్సవం చేశారు.
అదే కొరంల గ్రామ పంచాయతీకి ఆర్టీసీ నుంచి మనకు 4 బస్సులు పంపించడం జరుగుతుంది. దానికి డిపో మేనేజర్ గారికి, అదేవిధంగా డిపోకు సంబంధించిన మేడం గారికి, ఆర్ఎం మేడం గారికి,
Regional manager
ఈడి వెంకటేశం గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన కండక్టర్ డ్రైవర్ గారికి డిపో నుంచి మేము చదువుట గ్రామ పంచాయతీ నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మాకు గతంలోని బస్సెస్ అనేది ఒకటే రెండే బస్సులు నడిచేది. ఇప్పుడు మనకు 24 అవర్స్ 24 ట్రిప్స్ కొట్టడం వల్ల మనకు చాలా బెనిఫిట్ అవుతుంది. అందరూ యూజ్ చేసుకోవాలి, ఇక్కడ మహిళలు యూజ్ చేసుకోవాలి, దాంతోపాటు జెంట్స్ కూడా యూజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఏదో ఆర్టీడీ ఒకటి ఆర్టీసీలో పోతే మనకు అంతా సేఫ్ ఉంటుంది. ఏదో ఆటోలలో దాంట్లో పోయి ఇబ్బందులు పడకుండా ఆర్టీసీలో పోతే అందరికీ సేఫ్ ఉంటుంది. కాబట్టి మనం ఖాళీ ప్రతి ఒక్కరికి కూడా, ఎంప్లాయీస్ కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మనం తెలియజేసే బాధ్యత మనది. మనకు ఈ రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వంలోని రావడము చాలా గర్వకారము. అందరికీ, మహిళలకు కానీ అందరికీ కానీ ఇదే విధంగా మనం ముందుకు సాగాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఇచ్చిన మేనేజర్ మేడం గారికి, మరి వెంకటేశ్వర్ గారికి, ఆర్టీసీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి మాకు పురంల నుండి సికింద్రాబాద్ వరకు బస్సులు మా కాలనీలో మా చౌదరిగూడ గ్రామ పంచాయతీలో పరిధిలోని ఒక 80 కాలనీలు ఉన్నాయి. మాకు ఎంతో సంతోషంగా ఉంది మేడం.
మెమోరాండము ఆర్టీసీ వాళ్ళకి ఇచ్చాము. దానికి వాళ్ళు ఎంతో స్పందించి మాకు ఈ యొక్క 4 బస్సులు ఇచ్చినందుకు వాళ్ళకు గర్వకారంగా మేము ఫీల్ అవుతూ వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు వాళ్ళకి.
depot manager
ఆర్టీసీ ఎండి గారికి, భీమిరెడ్డి గారికి అండ్ జనరల్ ఆర్ఎం కార్యదర్శి ఈడి వెంకటేశ్వర సార్ గారికి, డిపో మేనేజర్కి, ఎండి మేము బస్ భవన్లో కూడా ఇచ్చాము వారికి, సజ్జనార్ గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వారందరికీ కూడా మా హృదయపూర్వకాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మన డివిఎం భీమిరెడ్డి గారికి, ఆర్ఎం ఖాన్ సార్కి, ఈడి వెంకటేశ్వర్లు సార్కి, సజ్జనార్ గారికి, ఎండి సజ్జనార్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గౌడ్.
ఈరోజు మరి మా యొక్క గ్రామం చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో మరి చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో మరి మా యొక్క సుమారు 100 కాలనీలు ఉన్నాయి మా గ్రామ పంచాయతీ పరిధిలో, చుట్టుపక్కల మొత్తం కాలనీలు కలిపి. అదేవిధంగా ఇక్కడ నుండి కొరంలో కానీ ప్రతాప్ సింగారం సాతిలు కూడా ఇక్కడ పోయే వాళ్ళు కూడా రోడ్డు నుండి మన చౌదరిగూడ కొరంలో ఇక్కడ నుండి 4 బస్సులు ఈరోజు మేము గత సంవత్సరం నుండి మా డిపో మేనేజర్ గారికి, ఆర్ఎం గారికి, డిఎం గారికి అందరికీ లెటరు మరి వెంకటాద్రి ఫేస్ 1 నుండి కానీ ఫేస్ 3 నుండి మరి గ్రామ పంచాయతీ నుండి కూడా లెటర్ పెట్టడం జరిగింది. ఆ పెట్టినప్పటికీ మరి ప్రభుత్వం మారినాక మరి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరి ఎండి సజ్జనాథ్ సార్ వారికి అలా ఆధీనంలో మా యొక్క చౌదరిగూడకు 4 బస్సులు ఈరోజు కొరంల టు చౌదరిగూడ, సికింద్రాబాద్, ఉప్పల్ 4 బస్సులు 24 గంటలు తిరుగుతూనే ఉంటాయని చెప్పి ఇప్పుడే మేనేజర్ గారు చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క బస్సులు వేసినందుకు మా యొక్క అన్ని కాలనీ తరపు నుండి చౌదరిగూడ గ్రామ పంచాయతీ తరపు నుండి వాళ్ళకు ఎంతో కృతజ్ఞతలు చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle.